ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం బాగా పెరిగిపోయింది. ఇండియాలో కూడా ఈవీ స్కూటర్ల వాడకం బాగా పెరిగింది. దీంతో ప్రజలకు అందుబాటు ధరల్లోనే సరికొత్త ఈవీ స్కూటర్లు లాంచ్ అవుతున్నాయి. తాజాగా పూణేకు చెందిన electric two wheeler company iVoomi S one light పేరుతో సరికొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ని మార్కెట్లోకి లాంచ్ చేసింది. దీని ధర ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఈ స్కూటర్లలో అదిరిపోయే ఫీచర్లు ఉన్నాయి. పైగా ఈ స్కూటర్ కొన్నవారికి కంపెనీ బంపర్ ఆఫర్ కూడా ఇస్తోంది. దీనిపై ఏకంగా మూడు సంవత్సరాల బ్యాటరీ వారంటీని కంపెనీ అందిస్తోంది. మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు, తెలంగాణ, రాజస్థాన్ వంటి రాష్ట్రాల్లో ఈ స్కూటర్ని లాంచ్ చేశారు. ఇప్పటికే డీలర్షిప్లలో ఈ స్కూటర్ బుకింగ్లు స్టార్ట్ అయ్యాయి. ఇక సరికొత్తగా లాంచ్ అయిన ఈ iVoomi S one light scooter గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ iVoomi S one light scooter battery అయితే అదుర్స్ అని చెప్పాలి. ఇది అరవై V fifty two A H lion battery. ఇది చాలా పవర్ఫుల్ బ్యాటరీ. అందుకే దీన్ని ఒక్కసారి ఛార్జ్ చేస్తే నూట ఎనభై కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుందని కంపెనీ తెలిపింది. ఈ super scooter one point two K W power, ten point one N M maximum టార్క్ను generate చేస్తోంది. ఇక స్పీడ్ విషయానికి వస్తే iVoomi S one light scooter maximum speed గంటకు ఫిఫ్టీ త్రీ కిలోమీటర్లుగా ఉంది. ఈ స్కూటర్ ముందు భాగంలో టెలిస్కోపిక్ ఫోర్కులు ఉంటాయి. వెనుక భాగంలో స్ప్రింగ్ కాయిల్ యూనిట్ ఉంటుంది. ఇది వాహనదారులకు బాగా నచ్చుతుంది. దీనికి ఫ్రంట్ డిస్క్, వెనక డ్రమ్ బ్రేకింగ్ సెటప్ అనేది ఉంటుంది. iVoomi S one light బ్యాటరీని పూర్తిగా ఛార్జ్ చేయడానికి నాలుగు గంటల టైం పడుతుంది. ఈ స్కూటర్లలో ఇంకో ఆకట్టుకునే అంశం ఏంటంటే ఇది ఏకంగా పద్దెనిమిది లీటర్ల అండర్ సీట్ స్టోరేజ్ కలిగి ఉంటుంది. ఇది నూట యాభై కిలోమీటర్ల వరకు మోసుకెళ్లే కెపాసిటీని కలిగి ఉంటుంది. ఈ స్కూటర్ ఎల్ఈడి డిస్ప్లే చాలా బాగా ఆకట్టుకుంటుంది. అయితే ఈ ఎల్ఈడి డిస్ప్లే కావాలంటే మాత్రం ఎక్స్ట్రాగా ఇంకో నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా ఈ సరికొత్త ఎలక్ట్రిక్ స్కూటర్లలో D T E indicator, turn by turn నావిగేషన్తో smart phone connectivity, S M S call alert వంటి ఫీచర్లు కూడా ఉన్నాయి. స్మార్ట్ ఫోన్ ఛార్జ్ చేయడానికి యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ కూడా ఈ స్కూటర్లో ఉంటుంది. తక్కువ ధరలో మంచి ఫీచర్లు కలిగిన ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుక్కునే వారికి ఇది బెస్ట్ ఆప్షన్గా చెప్పవచ్చు. ఇక ఈ సరికొత్తగా లాంచ్ అయిన ఈ iVoomi S one light scooter గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.